Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియోలో ఆనపకాయ అంటే సొరకాయతోటి రెండు రకాల ఆరోగ్యకరమైన కూరలు ఎలా చేయాలో చూద్దాము. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎలా చేయాలో చూద్దాము. మొదటిది ఆనపకాయ తెలగపిండి కూర, రెండవది ఆనపకాయ అల్లం పచ్చిమిరపకాయ కూర. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి రెండు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా తెలగపిండి వేసి చేద్దాము కూర. తెలగపిండి అంటే నువ్వుల నుంచి నూనె తీసిన తర్వాత మిగిలినదే తెలగపిండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు తెలగపిండి ఈజీగా పౌడర్ రూపంలో దొరుకుతుంది. కానీ ఇంతకుముందు కేకు రూపంలో దొరికేది, దాన్ని తీసుకువచ్చి పొడి కొట్టుకోవాల్సి వచ్చేది. లేదంటే కొంచెం నీళ్ళలో నానబెట్టామంటే మెత్తగా అయిపోతుంది. ఈ కూరకి ఏదైనా వాడుకోవచ్చు. ముఖ్యంగా ఈ తెలగపిండి రెసిపీస్ ఎదిగే పిల్లలకి, వయసులో పెద్దవాళ్ళకి పెడితే ఎముకలకి చాలా బలం. ఇప్పుడు ఈ కూర వండుకోవడానికి లేతగా ఉండే ఆనపకాయ అయితే బాగుంటుంది. ఆ కాయని తీసుకుని వీడియోలో చూపించినట్టుగా సన్నగా కోళ్ళలాగా తరుక్కోవాలి ముక్కల్ని. ముక్కలు ఇలా చిన్నగా ఉంటేనే బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు పెద్దగా కూడా తరుక్కోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మూకులో నూనె వేసి వేడి చేయాలి. ఇది ఈ నూనె కూడా పప్పు నూనె వేస్తే రుచి చాలా బాగుంటుంది. అది ఇష్టపడని వాళ్ళు పల్లి నూనె అయినా రిఫైండ్ అయినా వేసుకోవచ్చు. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు పోపు వేయాలి. పోపు వేసేటప్పుడు నూనె బాగా వేడి చేయకూడదు, కొంచెం వేడెక్కగానే వేయాలి. మరీ వేడెక్కిందంటే పోపు మాడిపోతుంది. పోపు కొంచెం వేగుతూ ఉన్నప్పుడు రెండు ఎండుమిరపకాయలు తుంచి వేయాలి. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు కూడా శుభ్రంగా కడిగి ఆరబెట్టి వేయాలి. తడిగా ఉన్నప్పుడు వేస్తే మొహం మీద చిట్లుతుంది నూనె, చూసుకుని జాగ్రత్తగా వేయండి. పోపులో ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లుల్లిపాయలు కూడా ఒలిచి వేసుకోవచ్చు. అది ఇంత వేయాలని లెక్కేమీ లేదు, ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. కానీ నేను ఈరోజు పోపులో వెల్లుల్లిపాయలు వేయట్లేదు. ఇలా ఎర్రగా వేగిన పోపుని ఒక పళ్ళెంలోకి తీసి విడిగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ పోపు కూరతో పాటు మగ్గిపోతే మెత్తగా అయిపోతుంది. చివరిలో మళ్ళీ కలుపుకుంటే కరకరలాడుతూ కూర టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ మిగిలిన నూనెలో మనం సన్నగా కోళ్ళ కింద తరిగిన ఈ ముక్కల్ని వేసి మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. ఉప్పు వేయకూడదు ముందే, ఉప్పు వేస్తే ఆనపకాయ తొందరగా మగ్గదు. ఒకసారి మళ్ళీ కలుపుదాము.
ముక్కలు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఉప్పు వేయాలి. ఇలాగ ఒకసారి ముక్కని నొక్కి చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు కూర ముక్కలకి సరిపడా ఉప్పు వేసి కలిపి బాగా మళ్ళీ ఇంకొంతసేపు మగ్గించాలి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి ఇలా తెలగపిండితో చేయొచ్చని తెలుసో తెలియజేయండి. ఇది ఆరోగ్యానికి మంచిది చాలా. అంతేకాకుండా బాలింతల్లో కూడా పథ్యంగా పెడతారు. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్న తెలగపిండి ప్యాకెట్ చిన్న చిన్న ప్యాకెట్ల కింద కట్టించుకొని తెచ్చుకున్నాను. ఎంత కావాలో అంత తీసుకునే కన్నా పెద్దది ఓపెన్ చేసి ఈ చిన్నదైతే ఒక ప్యాకెట్ ఫుల్గా వాడేసుకోవచ్చని ఇలా తీసుకున్నాను. చూసారు కదా తెలగపిండి ఇగో ఇలా ఉంటుంది. ఈ తెలగపిండితోటి చాలా వెరైటీలు చేసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, మిగిలినవి కూడా తయారు చేసి చూపిస్తాను. ఆల్రెడీ రెండు మూడు రకాలు ఉన్నాయి మన ఛానల్లో. కొంతసేపు మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత కూరకి సరిపడా లేదంటే మనం తినగలిగినంత కారం వేసి కలపకుండా మూత పెట్టి మరొక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి.
ఒక్కసారి ఇప్పుడు కలుపుదాము. చూసారా, మనం వేసిన నూనె అంతా కూడా చక్కగా తేలింది. ఈ కూరకి నూనె కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇది కా ఎర్రగా ఉంది, కారంగా ఉంటుందేమో అనుకుంటారేమో, ఈ కారం కమ్మగా ఉంది, బాగుంటుంది. అందుకని కొంచెం ఎక్కువే వేసాను. ఇప్పుడు మనం తీసి రెడీ పెట్టుకున్న ఇది వేసేయాలి. ఈ తెలగపిండి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు ఇది మొత్తం అంతా ఇలా స్ప్రెడ్ చేసుకుని చేతితోటి ఇలా చల్లుకోవాలి. ఎంతన్నా వేసుకోవచ్చు, ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. ఇది మళ్ళీ కలపకుండా మూత పెట్టేయాలి. ఆ ఆవిరికి ఉడుకుతుంది. ఇది సరిపోతుంది అనుకుని వేసాను, ఇంకా ఇంత ఉంది. ఇది కూడా కావాలంటే వేసుకోవచ్చు, కానీ చాలా ఎక్కువ ఉందని వేయలేదు.
తెలగపిండి వేసి మూత పెట్టిన తర్వాత రెండు మూడు నిమిషాలకి మూత తీసి చూడాలి. చూసారు కదా, చూస్తే ఆ ఆవిరికి తెలగపిండి చక్కగా ఉడికినట్టుగా అయ్యి పూస పూసలాగా ఉంటుంది. ఇప్పుడు పైకి కిందకి బాగా కలిసేలాగా కలపాలి. కూర కొంచెం మరీ పొడి పొడిగా అయిపోయింది, నూనె అంతా పీల్ చేసుకుంది. ఈ కూరకి కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అందుకని ఇంకొంచెం వేద్దాం పైనుంచి. నేను ఇక్కడ పప్పు నూనె వేస్తున్నాను. చెప్పాను కదా, ఈ కూరకి పప్పు నూనె లేదా పల్లి నూనె బాగుంటుంది. ఇంక రెండు ఇష్టం లేని వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో రిఫైండ్ ఆయిల్ వాడండి. ఇలా నూనె వేసిన తర్వాత ఒక్కసారి మళ్ళీ కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం మూకుడంతా పట్టేలాగా స్ప్రెడ్ చేసి మూత పెట్టి మరో రెండు నిమిషాల సేపు మగ్గించుకోవాలి.
ఇప్పుడు కొంచెం పంచదార వేయాలి, ఒక చిటికెడు పంచదార వేయాలి. ఇది వేయడం వల్ల టేస్ట్ ఇంక మరింత పెరుగుతుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు అనుకోండి, కానీ వేస్తే మాత్రం ఆ టేస్ట్ వేరు. ఇందాక చెప్పినట్టు వెల్లుల్లిపాయలు అంటే ఇష్టపడిన వాళ్ళు పోపులో వేయించుకుంటాం కదా, ఆ వెల్లుల్లిపాయలు ఇప్పుడు వేసి కలుపుకోవాలి.
ఫైనల్గా ఒకసారి కలిపేసి చూసారా ఎంత నూనె వేసినా పీల్చేసుకుంటుంది. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ సరి చూసుకుని మనం రెడీ పెట్టుకున్న పోపు ఉంది కదా, ఇది ఇందులో వేసి కలిపేయాలి.
ఇప్పుడు స్టవ్ కట్టేసి ఈ కూరని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే రుచికరమైన ఆనపకాయ తెలగపిండి కూర రెడీ. ఇది వేడివేడి అన్నంలోనూ చపాతీలతోనూ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, నచ్చిందో లేదో అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇప్పుడు రెండవ కూర ఆనపకాయతో అల్లం పచ్చిమిరపకాయ కూర రుచిగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ కూర చేయడం కూడా చాలా తేలిక. దీనికోసము లేత ఆనపకాయ తీసుకుని మనకి కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజు ముక్కల కింద తరుక్కున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ మధ్యలో బురుగు ఉంది కదా, ఇది కూడా తరుక్కోవచ్చు. కూరలో వేయని పక్షంలో అయితే ఆ బురుగుతోనూ ఆ లేత తొక్కుతోనూ పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా చేసి చూపిస్తాను.
ఇప్పుడు ఒక ప్యాన్లో పప్పు నూనె, ఈ కూరకి పప్పు నూనె అయితే బాగుంటుంది. పప్పు నూనె వేసి వేడి చేశాను. వేడి చేసిన తర్వాత పోపు వేయాలి. ఒక చెంచాడు మినప్పప్పు, కొంచెం శనగపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే రెండు ఎండుమిరపకాయలు తుంచి వేయాలి. పోపు కొంచెం వేగింది, తరిగి ఉంచుకున్న ముక్కల్ని వేయాలి. వేసి ఒక్కసారి కలపాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించాలి. ఈలోగా ఒక చిన్న ఇంచు అల్లం ముక్క, నాలుగైదు పచ్చిమిరపకాయలు, మనం తినే ఘాటుని బట్టి కొంచెం ఉప్పు వేసి మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయ్యాక మూత తీసి కలపాలి. ఇలాగా లేతగా ఉంటే తొందరగా మగ్గిపోతుంది. నీళ్ళు కూడా పోయాల్సిన అవసరం లేదు, అవసరాన్ని బట్టి పోసుకోవాలి. కొంచెం ముక్క ట్రాన్స్పరెంట్గా అయింది కదా, ఇలా మూత పెట్టేసి మళ్ళీ మగ్గించుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
చూసారా, నీరు వచ్చేసింది ఆనపకాయలోను. మనం ఉప్పు వేయకపోయినా కూడా ఆ నీటికే ఉడికిపోతుంది. ఒకసారి ముక్క ఎంత మగ్గింది అనేది చూద్దాము. కొంచెం గోరు దిగింది కదా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు తుంపి వేయాలి. పోపులో కాకుండా ఇలా వేస్తే మంచి వాసన పడుతుంది. అలాగే మనం రెడీ చేసుకున్న ఈ అల్లం పచ్చిమిరపకాయ ముద్ద కూడా వేసేయాలి. వేసేసి మళ్ళీ మూత పెట్టాలి, కలపకుండా మూత పెట్టేయాలి. ఇప్పుడు ఇది కలపాలి. ఇప్పుడు పూర్తిగా మూడొంతులు ఇందాక ఉడికింది కదా, ఇప్పుడు మొత్తం మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న మంత్రం మంత్రం అంటే కొంచెం పంచదార వేస్తే మంచి టేస్ట్ వస్తుంది, అంతే. బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు కావాలంటే, లేదా పంచదార ఏదైనా పర్వాలేదు.
ఒక ఐదు నిమిషాలు అయ్యాక ఒకసారి మూత తీసి కలపాలి. పచ్చిమిరపకాయ అల్లం ముద్ద పచ్చివాసన పోయింది అనుకున్నాక ముక్క ఉడికితే స్టవ్ కట్టేసి సర్వింగ్ బౌల్కి తీసుకుని సర్వింగ్ చేసుకోవడమే ఆలస్యం. ఈ రెసిపీ నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.